ఈనాటి మన చర్చకు అందరికీ స్వాగతం. మనం ఆదికాండములోని ముప్పై రెండవ అధ్యాయంలోని ఒక చాలా ముఖ్యమైన ఘట్టాన్ని లోతుగా చూడబోతున్నాం. ఇది యాకోబు కథ. అంటే ఇరవై ఏండ్ల తర్వాత తన అన్న ఏశావును మళ్లీ కలవబోతున్నాడు. ఆ సందర్భంలో జరిగిన ఒక రహస్యమైన పోరాటం, అది అతని జీవితాన్ని ఎలా మార్చేసిందో చూద్దాం.
అవును, ఇది చాలా నాటకీయమైన ఘట్టం.
మన ఆధారం యాకోబు ఏశావును ఎదుర్కొని ఇజ్రాయేలుగా మారడం అనే భాగం. ఇది ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం నుంచి. ఈ చర్చలో మన ముఖ్య ఉద్దేశమేంటంటే యాకోబు భయం, అతను వేసిన ఎత్తుగడలు, అతని ప్రార్థన, ఆ విచిత్రమైన పెనుగులాట, తర్వాత యాకోబు కాస్త ఇజ్రాయేలుగా మారడం, వీటన్నింటి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం.
కరెక్ట్. ఇందులో మనిషి ప్రయత్నం, దేవుని జోక్యం ఎలా కలిసిపోయాయో చూడొచ్చు. ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, మొదలు పెడదాం. కథ యాకోబు ప్రయాణంతో మొదలవుతుంది. అతను వెళుతుంటే దారిలో దేవదూతలు అతన్ని కలుస్తారు.
అవును, వచనం వన్లో ఉంది.
వాళ్ళని చూసి యాకోబు ఇది దేవుని సేన అనుకుని ఆ చోటికి మహనయీము అని పేరు పెడతాడు. అంటే రెండు సేనలు లేదా దేవుని సేన అని అర్థం.
ఇక్కడొక విషయం గమనించాలి. యాకోబుకి ఇంకా ఏశావు గురించిన ఆ భయంకరమైన వార్త తెలియదు.
అవును,
ఆ వార్త వినకముందే అతనికి ఈ దైవిక దర్శనం, ఈ ధైర్యం లభించటం, ఇది చాలా ముఖ్యం. రాబోయే కష్టానికి ముందే ఒకలాంటి భరోసా అన్నమాట.
కరెక్ట్. ఆ తర్వాత యాకోబు తన అన్న ఏశావు ఎదోము దేశంలో అంటే శేయీరు ప్రాంతంలో ఉన్నాడని తెలిసి అతని దగ్గరకు దూతలను పంపుతాడు.
చాలా ముందు జాగ్రత్తతో.
అవును, చాలా జాగ్రత్తగా వినయంగా మాట్లాడమని చెప్తాడు. నా ప్రభువైన ఏశావుతో ఇలా చెప్పండి అని మొదలుపెట్టి, నీ సేవకుడైన యాకోబు అంటున్నాడు, నేను లాబాను దగ్గర ఇన్నాళ్లు ఉండి ఇప్పుడు వస్తున్నాను. నాకు ఆవులు, గాడిదలు, మందలు, పనివాళ్లు అంతా ఉన్నారు. నీ దయ నామీద ఉండాలని నా ప్రభువుకిది చెప్పడానికి మిమ్మల్ని పంపాను అని చెప్పమంటాడు.
ఎంత వినయంగా ఉందో చూడండి. నా ప్రభూ, నీ సేవకుడు అని.
అవును, గతం తాలూకు భయమది.
వాళ్ళేమంటారంటే,
ఆ అదే కీలకమైన మలుపు.
మేము నీ అన్న ఏశావు దగ్గరికి వెళ్ళాం, అతను ఏకంగా నాలుగు వందల మందితో నిన్ను కలవటానికి వస్తున్నాడు అని చెప్తారు.
నాలుగు వందల మంది.
ఇంకంతే. ఆ మాట వినగానే యాకోబుకి చాలా భయం వేస్తుంది, చాలా కలత చెందుతాడు.
ఆ భయానికి కారణముంది కదా. కేవలం నాలుగు వందల మంది కాదు, ఇరవై ఏళ్ల క్రితం తను చేసిన మోసం, అన్నయ్య ఆశీర్వాదాన్ని దొంగిలించడం, అదంతా గుర్తొచ్చుంటుంది.
నిజమే.
ఆ గతం తాలూకు అపరాధభావం ఇప్పుడు ఈ వార్తతో కలిసి అతన్ని కుంగదీస్తోంది. మనం కూడా కొన్నిసార్లు గతాన్ని ఎదుర్కోవాల్సి వస్తే ఇలానే భయపడతాం కదా.
అవును అవును. కాని ఆ భయంలోనే అతను కుంగిపోలేదు. వెంటనే ఒక ప్లాన్ వేస్తాడు. చాలా ప్రాక్టికల్ ప్లాన్.
అదే యాకోబు ప్రత్యేకత. భయపడినా ఆలోచన ఆపడు.
తన దగ్గరున్న జనాన్ని, పశువుల్ని, ఒంటెల్ని అన్నిటినీ రెండు గుంపులుగా విడగొడతాడు.
ఎందుకంటే
కనీసం రెండో గుంపైనా తప్పించుకుంటుంది కదా అని.
మంచి ఆలోచనే. ఇది భయం నుంచి పుట్టినా ఇందులో ముందుచూపు, బాధ్యత కనిపిస్తున్నాయి. తన వాళ్లను కాపాడుకోవాలనే తపన.
అంతేకాదు, ఇంకో ఎత్తుగడ వేస్తాడు. ఏశావు కోపం తగ్గించడానికి అతన్ని కలవకముందే బహుమతులు పంపుతాడు.
ఆ ఆ గిఫ్ట్స్, అదొక పెద్ద వ్యూహం.
అవును, మామూలు గిఫ్ట్స్ కావు, విడతల విడతలుగా పంపుతాడు. ముందు కొన్ని మేకలు, మేకపోతులు, తరువాత గొర్రెలు, పొట్టేళ్లు.
ఓ, పెద్ద లిస్టే ఉంది కదా.
ఆ ముప్పై పాడి ఒంటెలు వాటి పిల్లలతో, నలభై ఆవులు, పది ఎద్దులు, ఇరవై ఆడుగాడిదలు, పది గాడిద పిల్లలు, ఇలాగా.
అబ్బా, పెద్ద సంపదే పంపుతున్నాడు.
ప్రతి మందకి మధ్య దూరం ఉంచమంటాడు. తన దాసులతో ఏశావు ఎదురైతే, ఇవి నీ సేవకుడైన యాకోబువి, నా ప్రభువైన ఏశావుకు కానుకగా పంపుతున్నాడు, అతను మా వెనకే వస్తున్నాడు అని చెప్పమంటాడు.
ఆ వ్యూహం వెనుక ఉన్న సైకాలజీ చూడండి. యాకోబు కనిపించే లోపే ఈ బహుమతులో ఒకదాని తర్వాత ఒకటిగా ఏశావు కంటపడాలి.
అవును,
ప్రతి కానుకతో పాటు ఆ వినయపూర్వకమైన మాటలు విని ఏశావు కోపం చల్లారాలి, మనసు కరగాలి. ఇది యాకోబు ప్లాన్.
చాలా తెలివైన ఎత్తుగడ. ఏశావు మనసును మార్చడానికి ఒక మానసిక ప్రయత్నం.
సరిగ్గా. కేవలం బహుమతి ఇవ్వడం కాదు, దాన్ని ఎలా ఇవ్వాలో కూడా ఆలోచించాడు.
ఇన్ని ప్లాన్లు వేసినా, ఇంత వ్యూహం పన్నినా యాకోబుకి తెలుసు తన బలం మాత్రమే సరిపోదని.
అవును, ఇక్కడే అసలు విషయముంది.
అందుకే అతను దేవుడికి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన చాలా హృదయపూర్వకంగా ఉంటుంది. వచనాలు తొమ్మిది నుంచి పన్నెండు వరకు.
ఆ ప్రార్థనలో అతని విశ్వాసం, అతని భయం రెండూ కనిపిస్తాయి.
ముందుగా నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా అని సంబోధిస్తాడు. అంటే తన పూర్వీకులతో దేవునికున్న సంబంధాన్ని గుర్తుచేస్తున్నాడు.
ఉమ్, నిబంధన దేవుడుగా.
ఆ తరువాత నీ దేశానికి నీ బంధువుల దగ్గరికి తిరిగి వెళ్ళు, నీకు మేలు చేస్తాను అని నాతో చెప్పిన యెహోవా అని దేవుడిచ్చిన మాటని గుర్తుచేస్తున్నాడు.
దేవుని వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తున్నాడు.
ఎంత వినయంగా ఒప్పుకుంటున్నాడో చూడండి. నీవు నీ సేవకునికి చేసిన ఉపకారాలన్నిటికీ, సత్యానికంతటికీ నేను అపాత్రుడను అంటాడు.
అవును,
కేవలం నా చేతికర్రతో ఈ యొర్దాను దాటాను, ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను అని దేవుని ఆశీర్వాదాన్ని గుర్తిస్తున్నాడు.
ఇది చాలా ముఖ్యం. తన ప్రస్తుత స్థితి దేవుడి దయ అని ఒప్పుకోవడం.
తన భయాన్ని ఏమాత్రం దాచుకోకుండా, నా సహోదరుడైన ఏశావు చేతినుండి నన్ను తప్పించు, అతడు వచ్చి నన్ను పిల్లలతో తల్లులను చంపేస్తాదేమో అని భయపడుతున్నాను అని సూటిగా అడుగుతాడు.
ఆ భయం నిజమైనది. దాన్ని దేవుని ముందు పెట్టడం అతని నిజాయితీని చూపిస్తుంది.
చివరగా మళ్లీ దేవుని వాగ్దానాన్ని గుర్తుచేస్తాడు.
నేను నీకు నిశ్చయంగా మేలు చేస్తాను, నీ సంతానాన్ని లెక్కలేని సముద్రపు ఇసుకలా చేస్తానని నీవే చెప్పావు కదా అని.
ఈ ప్రార్థన అద్భుతం. ఇది కేవలం అడగడం కాదు, దేవుని మాట మీద ఆధారపడడం, దేవుని నమ్మడం. తన ప్లాన్స్ ఉన్నా అంతిమంగా రక్షణ దేవుడి దగ్గరే అని నమ్ముతున్నాడు. అతని మానవ ప్రయత్నానికి దైవం మీద ఆధారపడటానికి మధ్య ఉన్న బ్యాలెన్స్ ఇది.
సరే, ఇక ఆ రాత్రి జరిగిన ఆ విచిత్రమైన కీలకమైన సంఘటన దగ్గరికి వద్దాం.
యబ్బోకురేవు దగ్గర.
అవును, యాకోబు తన కానుకలన్నీ ముందు పంపేశాడు. ఆ తర్వాత తన భార్యలను, పిల్లలను, దాసీలను, తనకున్నదంతా ఆ యబ్బోకు రేవు దాటించి అవతలికి పంపేశాడు.
అంటే అతను ఒంటరిగా మిగిలాడు.
సరిగ్గా. నదికి ఇవతల ఆ రాత్రి చీకటిలో యాకోబు ఒంటరిగా ఉన్నాడు. బహుశా ఏశావు గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉండుంటాడు. ఆ సమయంలో ఊహించని విధంగా ఒక నరుడు వస్తాడు. వచ్చి తెల్లవారే వరకు యాకోబుతో పెనుగులాడతాడు.
పెనుగులాట. ఇది భౌతిక పోరాటమా లేక అంతర్గత సంఘర్షణ?
అదే కదా అసలు ప్రశ్న. ఆ పోరాటం ఎంత తీవ్రంగా జరిగిందంటే ఆ నరుడు యాకోబుని గెలవలేకపోతున్నారని గ్రహించి యాకోబు తొడగూటి మీద కొడతాడు.
ఆ దెబ్బతో యాకోబు తొడ కీలు పక్కకు తప్పుకుంటోంది.
అవును, వసిలిపోతుంది. అయినా యాకోబు పట్టు వదలలేదు. ఇది అసలు ఊహించలేనిది.
ఆ పెనుగులాడిన వ్యక్తి ఎవరు? మూలం మొదట ఒక నరుడు అంటోంది, కాని తరువాత జరిగేదాన్ని బట్టి
అవును, యాకోబు మాటలు, ఆ వ్యక్తి మాటలు చూస్తే అది సామాన్యమైన పోరాటం కాదని, దైవిక సంబంధం ఉందని అర్థమవుతోంది.
బహుశా అది దేవుడే కావచ్చు, లేదా దేవుని దూత కావచ్చు. ఈ అస్పష్టతే ఈ ఘట్టానికి అంత శక్తినిస్తుంది. అది యాకోబు తన గతం, తన భయాలు, దేవునితో తనకున్న సంబంధం, వీటన్నితో చేస్తున్న పోరాటానికి ప్రతీక కావచ్చు.
తెల్లవారుతుండగా వాళ్ల మధ్య సంభాషణ చూడండి. ఆ నరుడు తెల్లవారుతోంది, నన్ను పోనివ్వు అంటాడు.
కాని యాకోబు ఒప్పుకోడు.
అస్సలు గాయపడి నొప్పితో ఉన్నా సరే నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని పట్టుబడతాడు. ఎంత పట్టుదల!
ఇక్కడే యాకోబులో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని గంటల క్రితం భయంతో వణికిపోయిన మనిషి ఇప్పుడు దేవుని సన్నిధినే పట్టుకొని గాయపడినా సరే ఆశీర్వాదం కావాలని పోరాడుతున్నాడు.
అవును,
ఆ భయం స్థానంలో ఇప్పుడు తెగింపు, విశ్వాసం కనిపిస్తున్నాయి.
అది భౌతిక బలం కాదు, ఆత్మస్థైర్యం.
ఖచ్చితంగా ఆశీర్వాదం దక్కించుకోవాలనే తీవ్రమైన కోరిక.
అప్పుడు ఆ వ్యక్తి యాకోబును నీ పేరేమి అని అడుగుతాడు. యాకోబు తన పేరు యాకోబు అని చెప్తాడు. బహుశా ఆ పేరుతో ముడిపడి ఉన్న తన గతాన్ని, తన మోసపు స్వభావాన్ని ఒప్పుకోవడం లాంటిది అది.
అది ఒక అంగీకారం.
ఆ తరువాత ఆ వ్యక్తి యాకోబు జీవితాన్ని కాదు, యావత్ జాతి గమనాన్ని మార్చే మాట చెప్తాడు. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు గనుక ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేల్ అనబడుతుంది అని.
ఆ పేరు మార్పు అదెంత ముఖ్యమో. యాకోబు అంటే మడమ పట్టుకునేవాడు, మోసగాడు. అది అతని గతాన్ని సూచిస్తుంది.
అవును.
కాని ఇశ్రాయేలంటే దేవునితో పోరాడువాడు, దేవుడు పోరాడును, దేవుడు పరిపాలించును. ఇలాంటి శక్తివంతమైన అర్థాలున్నాయి. ఇది అతని గుర్తింపులో, స్వభావంలో, దేవునితో అతని సంబంధంలో వచ్చిన ఒక విప్లవాత్మక మార్పు.
గెలవడమంటే దేవుణ్ణి ఓడించడం కాదు కదా?
కాదు కాదు, బహుశా విశ్వాసంతో నిలబడటం, పట్టుదలతో దేవుని ఆశీర్వాదాన్ని అంటిపెట్టుకోవటం, ఆ పోరాటంలో నిలవడమే గెలుపు. ఇది యాకోబు అనే వ్యక్తి ఇశ్రాయేలు జాతిపితగా మారే ప్రయాణంలో ఒక మైలురాయి.
యాకోబు కూడా ఆ వ్యక్తి పేరడుగుతాడు, దయచేసి నీ పేరు చెప్పు అని.
తెలుసుకోవాలనే ఆసక్తి.
కాని ఆ వ్యక్తి నా పేరెందుకు అడుగుతున్నావు అని దాటవేసి పేరు చెప్పకుండానే అక్కడే యాకోబును ఆశీర్వదిస్తాడు.
ఆ ఆశీర్వాదం కోసమే కదా యాకోబు అంత పోరాడింది.
తరువాత యాకోబు ఆ స్థలానికి పెనూయేలు అని పేరు పెడతాడు.
అంటే దేవుని ముఖం.
అవును, ఎందుకంటే నేను దేవుణ్ణి ముఖాముఖిగా చూశాను, ఆయన నా ప్రాణం దక్కింది అని అంటాడు. ఆ పోరాటం దేవుడితోనే జరిగిందని అతను పూర్తిగా నమ్మాడు.
ఎంత గొప్ప అనుభవం!
సూర్యోదయం అయ్యాక యాకోబు పెనూయేలు నుంచి బయలుదేరతాడు. కాని అతను పాత యాకోబు కాదు.
ఏదో తేడా ఉంది.
ఆ పోరాటానికి గుర్తుగా అతను తొడకుంటూ నడుస్తున్నాడు. ఆ గాయం శాశ్వతంగా మిగిలిపోయింది.
ఆ కుంటునడక, అది కేవలం గాయం కాదు. అది ఆ రాత్రే జరిగిన అనుభవానికి, పొందిన ఆశీర్వాదానికి, దక్కిన కొత్త పేరుకు, కొత్త గుర్తింపుకు ఒక శాశ్వతమైన గుర్తు.
నిజమే.
తన బలహీనతలోనే దేవుని బలం ఎలా బయటపడిందో చెప్పే సాక్ష్యమది. పరివర్తన అనేది తరచుగా ఇలాంటి కష్టాల, పోరాటాల ద్వారానే వస్తుంది. అవి మనపై చెరగని ముద్ర వేస్తాయని ఇది చూపిస్తుంది.
దీనికి సంబంధించి ఒక ఆచారం కూడా మొదలైంది కదా?
అవును, మూలం చివర్లో చెప్తుంది. ఆ వ్యక్తి యాకోబు తొడగూటిమీద ఉన్న తుంటి నరాన్ని కొట్టినందున ఇశ్రాయేలీయులు ఆనాటి నుండి ఆ నరాన్ని తినరు.
ఆ సంఘటనను, ఆ గాయాన్ని తరతరాలుగా గుర్తుంచుకోవడానికి ఇదొక మార్గం.
అంతే.
అద్భుతం. మొత్తమీద చూస్తే యాకోబు కథలో ఎంత లోతుందో!
తీవ్రమైన భయం, దాన్ని ఎదుర్కోవడానికి తెలివైన ప్లాన్లు, తర్వాత దేవునిపై ఆధారపడుతూ చేసిన ప్రార్థన, చివరికి జీవితాన్నే మార్చేసిన ఒక పోరాటం, దాని ఫలితంగా వచ్చిన కొత్త పేరు, కొత్త గుర్తింపు, ఆ కుంటు నడకతో సహా.
మానవ ప్రయత్నం, దైవిక ఆధారం,
మనం చూస్తే యాకోబు ఒకవైపు చాలా ప్రాక్టికల్గా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నాడు. మరోవైపు అంతే ఆర్తితో ప్రార్థించాడు. ఆ తర్వాత ఊహించని విధంగా ఒక శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పోరాటంలోకి నెట్టబడ్డాడు.
అవును.
ఇది మనక్కూడా వర్తిస్తుందేమో. మన జీవితాల్లో ఎదురయ్యే సవాళ్లతో, అవి మన లోపలి భయాలైనా బయటి పరిస్థితులైనా, ఇలా పట్టుదలగా పోరాడటమనేది అది మనల్ని ఊహించని విధంగా మార్చగలదేమో.
ఉమ్.
మన గురించి మనకే తెలియని కొత్త విషయాలు, కొత్త బలాలు ఆ పోరాటంలోనే బయటపడతాయేమో. దీని గురించి ఆలోచించాల్సిన విషయం.